అని దృష్టి సారించడం మీరు చూడొచ్చు. నేను వెళ్ళిన తర్వాత అప్పుడు జూపల్లి కృష్ణారావు గారు మినిస్టర్, ఆయన కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఒక మహిళ పైన జరిగిన దానికి ఆయన మూడు రోజుల దాకా స్పందించలేదంటే ఎంత గొప్ప మినిస్టర్ అని మనం అర్థం చేసుకోవచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్,
దాని తర్వాత సీతక్క గారు అయిపోయిన దానికి ఎక్కడో పెద్దపల్లిలో వెళ్ళి చూసిందే గానీ ఆ చిన్నారికి ఏదైతే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారో వాళ్ళని పరామర్శించింది లేదు. ఇక్కడ ఒక ఎస్సీ మహిళ అండి, ఎస్టీ మహిళకు జరిగిన దానికి వచ్చి చూసింది లేదు.
ఉమ్,
నేను వచ్చి నేను వెళ్ళి వచ్చిన తర్వాత జూపల్లి కృష్ణారావు గారు వచ్చారు, తర్వాత సబితా ఇంద్రారెడ్డి గారు వచ్చారు, తర్వాత ఉన్న మినిస్టర్స్ నిన్నగాక మొన్న ఆవిడని నిమ్స్ కి తరలించి భట్టి విక్రమార్క గారు కూడా రావడం జరిగింది.
ఉమ్,
అంటే మేము మీకు కనువిప్పగలిగితే గానీ మీకు రాష్ట్రంలో పరిస్థితులు, మహిళల పైన జరుగుతున్న అన్యాయాల అక్రమాలకి గురించి మీకు అవగాహన లేదు.
ఉమ్.
సో వీళ్ళందరూ వాళ్ళ వాళ్ళ మినిస్ట్రీలు కాపాడుకోవడంలో ఉన్నారు, వాళ్ళ వాళ్ళ కుర్చీలు కాపాడుకోవడంలోనే ఉన్నారు. కానీ ప్రజలు ఎటు పోతున్నారు, మనుషులు ఎటు పోతున్నారు, ఏం జరుగుతుందని, మన రాష్ట్రంలో ఏం జరుగుతుందని అనేది కొంచెం కూడా విచక్షణ వీళ్ళకి లేదు.
సో ముందు ముందు ఎలా చేస్తారు?
యాక్చువల్గా ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి ఆల్మోస్ట్ సెవెన్ ఎయిట్ మంత్స్ అవుతుంది.
ఉమ్,
నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో నుంచి చూసుకున్నట్టయితే గత సంవత్సరం కంటే వీళ్ళ పాలన స్టార్ట్ అయినప్పటి నుంచి six percent increase in crimes on women and children.
um,
Twenty two thousand cases ఇప్పటివరకు రిపోర్ట్ అయినాయి.
ఉమ్,
దానిపైన వెంటనే యాక్షన్ తీసుకుని ఉంటే కన్నా ఇంతగానమని అరాచకాలు జరగకుండా ఉంటాయి. మీరు చూస్తున్నట్టయితే జూన్కి సంబంధించి ఈ పదిహే ఈ పదిహేను ఇరవై రోజుల వ్యవధిలోనే ఫిఫ్టీన్ సిక్స్టీన్ కేసెస్ రికార్డ్ అయినాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
మొన్న రీసెంట్గా పెద్దపల్లి ఇన్సిడెంటే కానీ సిక్స్ ఇయర్స్ అమ్మాయి పైన జరిగిన రేప్ అండ్ మర్డర్, నిన్నగాక మొన్న ఆదివాసీ మహిళ అయిన చెంచు మహిళ అయిన ఈశ్వరి గారి మీద, అంటే ఎంత అరాచకంగా ఈ మనుషులు ప్రవర్తిస్తున్నారు.
ఉమ్, ఉమ్,
వీళ్ళు యాక్షన్ తీసుకున్నట్టయితే కనుక ఇవన్నీ పునరావృతం కాకుండా వాళ్ళు భయపడతారు.
ఉమ్,
అట్లాంటి ఫాస్ట్ ట్రాక్ కోర్ట్స్ ఏం లేదు. మన తెలంగాణ ఉమెన్ కమిషన్ కి ఒక కమిషనర్ లేరు. అంటే ఇన్ని నెలలు అవుతున్నా కానీ ఒక తెలంగాణ ఉమెన్స్ కమిషన్ కి కమిషనర్ లేకుండా మీరు ఎట్లా ప్రభుత్వాన్ని నడిపిస్తున్నారు?
ఉమ్,
మహిళల సమస్యలు వస్తే ఎక్కడికని పోవాలి? అది ఆ ప్లేస్ వేకెంట్ పెడితే ఎవరు ఆ సమస్యలు తీర్చాలి?
ఉమ్,
హోమ్ మినిస్టర్ గారు మీ చేతిలో మీరు హోమ్ సీఎం గారు మీరు మీ చేతిలో హోమ్ మినిస్ట్రీ పెట్టుకొని లా అండ్ ఆర్డర్ ఏ పరిస్థితిలో ఉందో ఒకసారి బయటకు వచ్చి చూడవలసిందిగా నేను కోరుతున్నాను. ఎందుకంటే ఉన్న మినిస్ట్రీస్ పోర్ట్ఫోలియోస్ అన్ని ఆయన చేతిలో పెట్టుకొని రాష్ట్రాన్ని ఎట్లా నడిపిద్దామని అనుకుంటున్నారు.
ఉమ్.
మీరు చూస్తున్నట్టయితే ఈ క్రైమ్స్ పైన మేము చేస్తున్నాము, ఆశా వర్కర్స్ కానీ, అంగన్వాడీ వర్కర్స్ కానీ, ఏఎన్ఎంస్ కానీ, నిన్నగాక మొన్న జూనియర్ డాక్టర్సే కానీ అందరు రోడ్ల మీదకి వచ్చి వాళ్ళ సమస్యలు చెప్తున్నారు. అంటే మన రాష్ట్రము ఏ ధర స్థితిలో నడుస్తుంది అనేది ఆయన వచ్చి ఒకసారి కనువిప్పు అయ్యి ఆయన వచ్చి చూడాల్సిన అవసరం ఉంది.
సో మహిళలకు సంబంధించి.
Audio Jungle.